హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకేంటండి, మన నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇక రేపటి నుంచి అయితే రకరకాల అవతారాలతో అమ్మవారు మనకైతే దర్శనమిస్తారు. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి గురువారం 3/10/2024 నుండి 12/10/2024 శనివారం వరకు అమ్మవారు మనకి 9 రకాల అవతారాలతో దర్శనమిస్తారు. ఆ అవతారాలను రోజుకొక అవతారం చొప్పున 9 రోజులు నేను మన kushi sisters ద్వారా నేను మీకు చూపిస్తాను. నూజివీడులో కోనేరుపేటలో అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారండి. ఇక రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ కాబట్టి ఇవాళ అమ్మవారిని ఒకసారి పలకరిద్దామని చెప్పి వచ్చామన్నమాట ఇక్కడికి. అదిగో చూస్తున్నారు కదా, మా అమ్మవారు అయితే ఇప్పుడు గ్రామదేవత అయిన గంగానమ్మ గుళ్ళో మన అమ్మవారు అయితే ఉన్నారు. అదిగో మన కోసం దిగి వస్తున్న అమ్మవారు. ఇక రేపటి నుంచి అమ్మవారి అలంకారాలతో, నైవేద్యాలతో సందడి సందడిగా ఉంటుందండి 9 రోజులు. ఇదిగోండి, చూశారు కదా అమ్మవారిని. ఇక ఈ అమ్మవారు రేపు ఉదయం 7 గంటలకు మేళతాళాలతో మా ఇంటికైతే తీసుకెళ్తాం. అక్కడ ఈ 9 రోజులు 9 రకాల అలంకరణలతోనూ అలాగే ధూప దీప నైవేద్యాలతో అమ్మవారి ఉత్సవాలు అనేవి అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ 9 రోజులు అమ్మవారి యొక్క అలంకరణని నేను వీడియోలు చేసి మీకు అప్లోడ్ చేస్తాను. తప్పకుండా వీడియోలను చూసి మాకు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రేపు బాల త్రిపుర సుందరి అవతారంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. అప్పటి వరకు చూస్తున్నానండి Kushi sisters. Thank you for watching. Bye bye.